తీరు ఎట్లుంటుందంటే, మీరు సీఎం షేరింగ్ అడుగుతారు, అది బీజేపీకి అడుగుతారు, జనసేనకి అడుగుతారు, జనసేన తరపున కూడా వీళ్ళే అడుగుతారు, కావాలంటే షేరింగ్ అడుగుతారు.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
షేరింగ్ లేకుండా వాళ్ళు పొత్తులు ఒప్పుకోరు.
హుహు.
మ్యాక్సిమం 100కి నాకున్న అంచనా ప్రకారం అయితే 100కి 90% షేరింగ్ అడుగుతారు.
హ్మ్. ఇంతకుముందు అడిగారా 2014లో?
లేదు, అప్పుడు అడగలేదు. అదే చెప్తున్నా, ఆ రోజున పరిస్థితులకి ఈ రోజుకి తేడా ఉంది.
హ్మ్.
ఆ రోజున బీజేపీ అధికారంలోకి లేదు, 10 సంవత్సరాలు అధికారంలో నుంచి దూరం అయ్యి ఉన్నది.
హ్మ్.
అధికారంలోకి వస్తుందన్నటువంటిది నమ్మకమే కానీ ఆ టైంలో ఎన్డీఏలోకి చేర్చుకోవాలి భాగస్వామ్య పక్షాన్ని.
హ్మ్. హ్మ్.
ఇంకోటి తను కూడా స్ట్రాంగ్గా తయారవ్వాలి.
హ్మ్.
ఇవాళ అది వెరీ స్ట్రాంగ్ అయిపోయింది.
కానీ ఆంధ్రప్రదేశ్‌లో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వరకు బీజేపీ.
దేశాన్ని లెక్కేసుకుంటారు కానీ ఆంధ్రప్రదేశ్ని కాదు కదా కౌంట్.
హ్మ్.
ఇప్పుడు 0 ఉన్నటువంటి త్రిపురలో ఏకంగా అధికారమే వచ్చింది, లేకపోతే 0 ఉన్నటువంటి బెంగాల్లో ఏకంగా ప్రధాన ప్రతిపక్షం అయింది.
హ్మ్. అది అవును. అహా! నేననేది ఇక్కడ కూడా ఓటు శాతం పెరిగిందా భారతీయ జనతా పార్టీకి ఈ 10 ఏళ్లలో?
వాళ్ళ దృష్టిలో పెరిగిందనే ఉంటుంది కదా. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారు, మొన్నటిసారి ఎన్నికల్లో రిజల్ట్ చెప్తారు. వాస్తవంగా మరి ఆ తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 2 ప్రత్యక్షంగా జరిగిన ఆత్మకూరు కావచ్చు, మిగతా జరిగినవి ఉన్నాయి కదా, ఎంతలోకి వచ్చింది అక్కడ 14.5% ఓట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పోటీ చేయలేదు, రైట్.
హ్మ్.
అంటే తెలుగుదేశం పోటీలో లేకపోతే వాళ్ళు పెరుగుతారు కదా ఆటోమేటిక్గా.
అవును. మొన్న కూడా 25,000 ఓట్లు వచ్చినాయి కదా! ఉప ఎన్నికల్లో. హ్మ్. హ్మ్.
అట్లాగే మండలి ఎన్నికల్లోకి ఎంత వచ్చింది అక్కడ 4.5% వచ్చింది.
అది నెల్లూరు దగ్గర. హ్మ్. హ్మ్.
అట్లాగే మున్సిపాలిటీలు కార్పొరేషన్లో 7% ఓట్లు సాధించుకుంది అది.
హ్మ్.
కాబట్టి అది ఇవాళ క్రిందటిసారి 2018.